మన వైపుకి మళ్లించే ప్రయత్నం.
హ్మ్.
పాకిస్తాన్ తప్పుకుని భారతదేశంలో అంటే లైక్ ఇది డొమెస్టిక్ వైలెన్స్ తప్పించి ఇంటర్నేషనల్ వైలెన్స్ కాదని తెలియజెప్పేందుకోసం జరుగుతున్న ప్రయత్నం ఇది.
హుహు. హ్మ్.
అంటే అంతర్జాతీయ ఉగ్రవాదం, కాశ్మీరీ ఉగ్రవాదం అంటే అది కాశ్మీర్ది మనం ఏమని చెప్తాం, ప్రపంచం ఏం తెలిసిపోయింది ప్రపంచానికి. కాశ్మీర్లో ఏ ఇన్సిడెంట్ జరిగినా దాని వెనకాల జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబాను, హిజ్బుల్ ముజాహిదీను పాకిస్తాన్లో ఆపరేటివ్స్ ఉంటారు, వాళ్ళు ఇక్కడికి పంపించి మనుషుల్ని అరాచకం చేస్తారు అన్నది మొదటి దశ అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని వెంటాడుతుంది, వేటాడుతుంది. దాంట్లో ఒక కొత్త సంకేతం కూడా ఇచ్చింది మోడీ సర్కార్.
హ్మ్.
దాన్ని మేము వార్ కింద ఫీల్ అవుతాం, యుద్ధానికి యుద్ధమే సమాధానం అన్నటువంటి.
హ్మ్.
పహల్గామ్ ఇన్సిడెంట్తో ఆపరేషన్ సింధూర్ అన్నది ఫైనల్ స్టేజ్ అది. కాబట్టి ఇక మళ్ళీ అటు నుంచి ఏదన్నా చర్యలకు పాల్పడితే అదే ఎదుర్కొంటది.
హ్మ్.
పాకిస్తాన్లోకి వెళ్ళి మరి కొట్టొస్తాం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అలా చేస్తే అటు పాకిస్తాన్ తట్టుకోగలదా అంటే మొన్న మనం కొట్టిన దెబ్బ కోలుకోవడానికి ఇంకా చాలా కాలం పడుతుంది అది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి అణ్వస్త్ర స్థావరాలు ఏవైతే ఉంటే వాటిని కొట్టాం మనం, అది మూతులు మూసుకుపోయినాయి.
కొట్టారు. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్థావరం స్థావరం పేల్చాల, స్థావరం పేలుస్తే ఈ పాటికి ప్రపంచం అంతా రేడియేషన్తో ఉక్కిరి బిక్కిరి అయ్యేది.
హ్మ్.
దాని లోపల ఉండే తీవ్రతను బట్టి ఆ పాకిస్తాన్ ఈ పాటికి బూడిద మిగిలేది.
హ్మ్.
మన